హాయ్ ఫ్రెండ్స్, మన వడ్లు ఎండ పోస్తున్నాం ఇవాళ. అయితే అన్నీ ఒక్కసారి ఎండ వేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అని ఇట్లా డోజర్ తోటి యూట్యూబ్లో వీడియో చూసి ఉంటేనే ఇట్లా డో మన డోజర్ తోటి మామయ్య డోజర్ తోటి సాఫ్ చేస్తున్నాం, ఇట్లా ఎండ పోస్తున్నాము. ఏయ్ ఇట్లా వడ్డే ఎండ వేయడానికి ఇట్లా పోస్తున్నాం. వడ్లు మొత్తం ఇట్లా నేర్పినామన్నీ గడ్డ గడ్డ అంతా తీసేసి ఇప్పుడు ఏమైనా ఉంటే కొద్ది కొద్దిగా మనం జరుపుకోవచ్చు చేతులతోటి.